స్వేచ్ఛగా స్వతంత్రంగా మంచి జీవితం కొనసాగించాలని చెప్పి ఆయన సమాజం కోసం పాటుపడిన ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తి మఠం మన ఊళ్ళో ఉండటం, మన గ్రామంలో ఉండటం మనందరం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన అన్ని తగ్గట్టుగా ఆయన ఉద్దేశాన్ని, ఆయన సాహిత్యాన్ని, ఆయన చెప్పిన విషయాలన్నింటినీ కూడా ప్రచారం చేయడం, ఆ విధంగా మన ముందు తరాలకు వారిని తీసుకెళ్ళడం మన బాధ్యత, మన కర్తవ్యం. అందులో భాగంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఈ వేమన పీఠం ఏర్పాటు చేసుకుని ఈ పీఠం ద్వారా ఆయన ఆశయాల్ని ప్రచారం చేసుకోవడం, ముందుకు తీసుకెళ్లడం, భావితరాలకి ఆయన సాహిత్యాన్ని, ఆయన సందేశాన్ని అందించడం కోసం వేమన పీఠం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత కొద్ది కాలంగా ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కొంతమంది పెద్దల కృషితో ఈ సంవత్సరమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేమన జయంతిని అధికారికంగా ప్రకటించింది జనవరి 19 వరకు. ఆ సందర్భంగా కూడా మనం అనేక రకాల కార్యక్రమాలు అనేక చోట్ల చేశాము వేమన పీఠం తరఫున. అందుకు సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన మున్నంగి high school, Tarupalem high school, Vemana మఠం, అలాగే విజయవాడ బస్టాండ్లో కార్యక్రమాలు చేశాం. వేమన జయంతి చాలా అద్భుతంగా జరిగింది. ఎక్కువ మంది పాల్గొని ఆయన జయప్రదం చేశారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా ఇంకా ఎక్కువ విజయవంతంగా జరగాలని కోరుకుంటున్నాము. ఈ వేమన పీఠం ఆధ్వర్యంలో ఏదైతే మనం అనుకున్నామో మన లక్ష్యాల్లో ఒకటైనా ఆయన సాహిత్య ప్రచారం, సాహిత్యాన్ని ముందుకు తీసుకెళ్ళడం, సాహిత్యాన్ని భద్రపరచడం ముఖ్యమైన లక్ష్యం. ఆ లక్ష్యంలో భాగంగా ఇక్కడ గ్రంథాలయం ఏర్పాటు చేయాలి, ఆయన సాహిత్యం మొత్తం భద్రపరచాలి, సేకరించి దాదాపు 200-250 పుస్తకాలు ఆయన మీద వివిధ రచయితలు, పరిశోధకులు ఆయన గురించి పరిశోధించిన పుస్తకాలని అవన్నీ కూడా సేకరించి ఇక్కడ పెట్టాలి, భవిష్యత్తులో అందించాలి. ఎవరైనా ఆసక్తి కలిగిన వారికి చదువుకోవడానికి ఇక్కడ అనుకూలంగా ఉండేటట్లు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వేమన గ్రంథాలయాన్ని ఇక్కడ ప్రారంభించాలనుకున్నాం. మా ఆశయాన్ని, మా కోరికని ఈరోజు మా రవిచంద్ర, కొమ్మారెడ్డి రవిచంద్ర కన్సల్టెంట్ గుంటూరులో ఉంటారు. ఆయన మన ఆశయాన్ని నెరవేర్చడానికి దోహదపడ్డారు. మనకి బుక్ షెల్ఫ్ డొనేట్ చేశారు వాళ్ళ తాతగారి పేరు మీద, కొమ్మారెడ్డి వెంకటస్వామిరెడ్డి గారు. ఆయన పేరు మీద జ్ఞాపకార్థం శ్రీమతి సుందరమ్మ గారు బహుకరించారు మనకి వేమన మఠానికి. ఇప్పుడు మొదటగా గ్రంథాలయాన్ని ప్రారంభం చేస్తున్నాం.
ఏంది ఎప్పుడొచ్చా?
జ్యోతి ప్రజ్వలన చేసి గ్రంథాలయాన్ని ప్రారంభిస్తున్నాం.
ఎప్పుడొచ్చా?
కొంచెం ముందు జరగండి.
నిన్న మధ్యాహ్నం. ఏం మరి రావట్లేదంట అన్నాడు కృష్ణ వచ్చాడంట అన్నాడు పొద్దునే వాళ్ళ మళ్ళీ. ఇవాళ వెళ్తా కదా.